అందరికీ నమస్తే. ఇక్కడ అనగననగ రాగమతిశయిల్లుచుండు అనే పద్యం తీసుకున్న ఈ పద్యంలో మొదటి మూడు పాదాలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ గురువు లఘువు గుర్తిస్తా. మరి చివరి పాదం నాలుగవ పాదం మాత్రం మీకే హోంవర్క్గా ఇస్తున్నా. మీరు ఈజీగా చేయగలుగుతారు, ఎందుకంటే పైన మూడు మీరు శ్రద్ధగా వింటే. ఇంతకుముందు ఎటువంటి నాలెడ్జ్ లేకపోయినా కూడా ఛందస్సు గురించి రాయగలుగుతారు గురువు లఘువుని. మరి ఇక్కడ నేను మూడు అక్షరాలకి అండర్లైన్ చేశా, అవన్నీ గురువులు అంటున్నా. ఎందుకో ఇప్పుడు చెప్తా. మనకు ఎటువంటి దీర్ఘాలు లేనివన్నీ కూడా లఘువే. ఇదొక కొండ గుర్తు. రా రాకు దీర్ఘముంది కాబట్టి గురువు. ఇక ఈ కూడా గురువు అవుతుంది. ఎందుకు? లూకు లావత్తు అంటే అది ద్విత్వాక్షరం. ఎప్పుడైనా కూడా పద్యంలో ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఏవైనా ఉంటే వాటికి ముందున్న అక్షరాలన్నీ గురువులు అవుతాయి. అర్థమైందా? ఇక చు గురువైంది ఎందుకు? సున్నతో కూడి ఉంది. సున్న ఎప్పుడు ముందక్షరానికే మనము లెక్కకు వేసుకోవాలి. ఓకేనా? ఇది మొదటి పాదం. మరి రెండో పాదంలో మొదట గురువు అండర్లైన్ చేసుకున్నా. ఇప్పుడు మనము గుర్తిద్దాం. ఇక్కడ తి నా గ, తి నా గ అంటే ఎక్కడ దీర్ఘాలు లేవు కదా, తినగ తినగ అనుంది. కానీ వే ఎత్వ దీర్ఘం ఉంది, అది గురువు. మరి ఇక్కడ తీ కూడా గురువు అవుతుంది, కానీ ముందర తీ మాత్రం లఘువైంది. ఎందుకు? ఇక్కడ యాకు యావత్తు, ఇది కూడా ద్విత్వాక్షరమే. ఇలా ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి ఇక్కడ తి గురువైంది. ఇంకా సున్నతో కూడి ఉంది కాబట్టి ను గురువైంది. అర్థమైందా? ఇవి మనకు రెండో పాదం. మరి మూడో పాదంలో సా, కు, లో ఇవన్నీ దీర్ఘాలే కాబట్టి నేను ఇక్కడ అండర్లైన్ చేసుకున్నా. సాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక అన్నీ కూడా లఘువే. ఈజీగా చేసేయచ్చు. ఇది ఎయిత్ క్లాస్ నుంచి మనకు ఛందస్సు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కొమ్ము దీర్ఘం ఉంది కాబట్టి కు గురువు. ఇక అన్నీ లఘువులే. లో ఎందుకు గురువైంది? ఒత్వ దీర్ఘం ఉంది. గుణింతపు గుర్తులతో వచ్చే ఎటువంటి దీర్ఘాలైనా కూడా గురువులే. ఇక ఐత్వము, ఔత్వము, సున్నా ఇవి కలిగి ఉన్నా కూడా గురువులే. ఇది మీకు ఈజీగా గుర్తుపెట్టుకునే ఒక చిన్న పద్ధతి. మరి ఇదే విధంగా చివరి పాదం మీరు ప్రాక్టీస్ కింద మీకు ఇవ్వడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.